ఆల్రెడీ ఆడి మీద లేని కేసు లేదు. చివరాఖరికి జనగణమన పాడడం రాదని కూడా కేసు ఉంది ఆడి మీద. ఆడి ఎఫిడవిట్ దీని అమ్మ జీవితం మైక్రో జిరాక్స్లు తీసినా కూడా ఈ అమ్మ మేము పెట్టే స్లిప్పుల కన్నా పెద్దగా ఉంది అది. అమ్మ పెద్ద బండిల్ అది. పిహెచ్డి థీసిస్ అంత ఉంటది అది ఆ ఎఫిడవిట్ నిండా కేసులే.
కొట్టించుకుని నవ్వుతావేంట్రా?
ఆల్రెడీ ఆడి మీద లేని కేసు లేదు. చివరాఖరికి జనగణమన పాడడం రాదని కూడా కేసు ఉంది ఆడి మీద. ఆడి ఎఫిడవిట్ దీని అమ్మ జీవితం మైక్రో జిరాక్స్లు తీసినా కూడా ఈ అమ్మ మేము పెట్టే స్లిప్పుల కన్నా పెద్దగా ఉంది అది. అమ్మ పెద్ద బండిల్ అది. పిహెచ్డి థీసిస్ అంత ఉంటది అది ఆ ఎఫిడవిట్ నిండా కేసులే.
కొట్టించుకుని నవ్వుతావేంట్రా?
ఆల్రెడీ ఆడి మీద లేని కేసు లేదు. చివరాఖరికి జనగణమన పాడడం రాదని కూడా కేసు ఉంది ఆడి మీద. ఆడి ఎఫిడవిట్ దీని అమ్మ జీవితం మైక్రో జిరాక్స్లు తీసినా కూడా ఈ అమ్మ మేము పెట్టే స్లిప్పుల కన్నా పెద్దగా ఉంది అది. అమ్మ పెద్ద బండిల్ అది. పిహెచ్డి థీసిస్ అంత ఉంటది అది ఆ ఎఫిడవిట్ నిండా కేసులే.
కొట్టించుకుని నవ్వుతావేంట్రా?